సాధారణంగా మనం ఏదైనా వినకూడనివి కనుక విన్నట్లయితే రామరామ అని అంటాం కదండి. సాధారణంగానే మన నోట్లో నుంచి వచ్చేస్తుంది. అసలు రామ అని మనం తెలియకుండానే ఉచ్చరిస్తున్నాం కనుక దాని గురించి ఈరోజు తెలుసుకుందాం. ramanama గొప్పదనాన్ని తెలియజేయాలంటే ఒక జీవితం సరిపోదండి, అంతటి మహిమాన్వితమైనది. రా అనే అక్షరం విష్ణుమూర్తి యొక్క అష్టాక్షరి మంత్రమైన
ఓం నమో నారాయణాయ.
అనే ప్రధానమైన బీజాక్షరం. మ అంటే పరమశివుని పంచాక్షరి మంత్రమైన ఓం నమ శివాయ అనే మంత్రంలోని ప్రధానమైన బీజాక్షరం. రామ అన్నప్పుడు అగ్ని బీజము, అమృత బీజము అనుసంధానం. ఎవరు రామనామం చదువుతుంటే రా అన్నంత మాత్రం చేత అన్ని పాపాలు అగ్నిలో దహించుకుపోతాయట. మా అన్నప్పుడు నోరు దగ్గరగా ఉంటుంది కాబట్టి మళ్ళీ ఆ పాపాలు లోపలికి వెళ్ళే అవకాశం ఉండదు. రాముని ఉద్దేశించి అనకపోయినా శ్రీరామ శ్రీరామ అన్నా కూడా ఆ నామానికి అంతటి మహత్తరమైన శక్తి ఉంది.
దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.